జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. శ్రీమన్నారాయణుని భక్తులకు నమస్కారం. పరమ పావనమైన కార్తీక మాసంలో ఇరవై ఏడవ రోజు కథను తెలుసుకుందాం. ఈ కథ భక్తుల పట్ల భగవంతుడికి ఉన్న అపారమైన ప్రేమను తెలియజేస్తుంది. గత కథలో అంబరీషుని భక్తికి మెచ్చిన శ్రీహరి సుదర్శన చక్రం దుర్వాసుడిని వెంటాడింది. ప్రాణభయంతో అన్ని లోకాలు తిరిగి దుర్వాసుడు చివరికి వైకుంఠానికి చేరుకొని శ్రీహరిని శరణు వేడాడు. అప్పుడు శ్రీహరి ఇలా పలికాడు: ఓ దుర్వాస మునీంద్ర, నేను నా భక్తుల ఆధీనంలో ఉంటాను. నా భక్తులను బాధపెట్టిన వారికి రక్షణ లేదు. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళు, అంబరీషుని ఆశ్రయించు, అతని అనుమతితో భుజించు, అప్పుడే నా చక్రం శాంతిస్తుంది అని బోధించాడు. శ్రీహరి మాట విని దుర్వాసుడు పశ్చాత్తాపంతో అంబరీషుడి వద్దకు చేరుకుంటాడు. అంబరీషుడు అప్పటి వరకు ఏమీ తినకుండా ముని కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. దుర్వాసుడిని చూసి ఆనందంతో స్వాగతం పలికి భోజనం చెయ్యమని కోరుతాడు. దుర్వాసుడు భుజించి అంబరీషుని భక్తికి మెచ్చి ఆశీర్వదిస్తాడు. భగవంతునికి భక్తుడే సర్వస్వం అనే సందేశంతో ఇరవై ఏడవ రోజు కథ ముగుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.